మీడియాలో విశారీతలో తరుగు పట్టణానికి చెందిన కేకే మూర్తి అలియాస్ పెద్దనాయుడు అనే డెబ్బై సంవత్సరాల వయసు గల వ్యక్తిని కొంతమంది ఆకతాయిలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు అక్కడ ఇక్కడ అని కాకుండా ఇప్పుడు ఈ వీడియో ఎక్కడ చూసినా ఏ ఫోన్లో చూసినా ప్రస్తుతం ఈ వీడియోలో దర్శనమిస్తున్నాయి గౌరవాన్ని దెబ్బతీస్తూ జాతీయ నాయకులను దేశ రాష్ట్ర కించపరుస్తూ వీడియోలు చిత్రీకరించి వాటిని సోషల్ మీడియా మాధ్యమాలలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు ఇదే తంతుగా కులాల మధ్య మతాల మధ్య చర్చపెట్టే వీడియోలను బాధ్యతారహితంగా యువకులు అప్లోడ్ చేసి పెద్ద ఎత్తున చేస్తున్నారు ఈ సోషల్ మీడియా వీడియోల ద్వారా విధ్వంసాలు జరగాలనేదే వీళ్ళ టార్గెటా అనేలా ప్రచారం ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతుంది ఇలా దారుణాతి దారుణంగా ఆసక్తికరంగా మాట్లాడుతున్న కేకే మూర్తిని అలియాస్ కాయింతాలు అంటూ అతన్ని ఫేమస్ పేరుతో అడ్డుపెట్టుకుని కొంతమంది యువకులు అల్లరి చేస్తూ అసభ్యకరమైన పనులను గుర్తించి వీరిపై ఎస్సీ ఎస్టీ కేసులు కట్టాలని తణుకు పట్టణానికి చెందిన సామాజిక వ్యక్తులు ఎంఆర్పిఎస్ రెల్లీ నాయకులు తణుకు టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్లో పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు बड़ा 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 कर ए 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 மா வரது நாளைக்கு தேயிச்சോട്ടே மாரே அண்ணன்ரோ ஏ உள்ளான கோவிச்சினா மூ தேத்தான வர가 பெண்டு பெண்டு ल्याயேస్తான் அண்ணன் என்ன பையில காரம் நீ నరేంద్ర మోడీ కాదు నరేంద్ర మోడీ కాదు సోనియా గాంధీ కాదు చంద్రబాబు నాయుడు కాదు పార్టీ రచరు రాష్ట్ర ఏంట్రా కేంట ఎవర కదా దసరా మాదిరిగా దళిత ఉద్యమాత ఎంఆర్పీ శాస్త్ర కార్యదర్శి ఈరోజు ముఖ్య ఉద్దేశం తణుకులో కణుకులో కేకే మూర్తి అనే ఒక వ్యక్తి పెద్ద అతను అతను పెట్టుకొని పదవ తారీఖున ఈ నెల పదో తారీఖు లోపుగానే ఆయన టీటీడీ కళ్యాణ మండపం దగ్గర కేకే కృష్ణమూర్తి కేకే కృష్ణమూర్తి అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసి అతన్ని పట్టుకుని కొంతమంది యువకులు తణుకులో కులాల పేరుట అలాగే మతాల పేరుట చాలా దారుణంగా ఆయనతో మాట్లాడిస్తూ గత ఎనిమిదో తారీఖు పదో తారీఖు లోపల టీ కళ్యాణ దగ్గర ఉన్నటువంటి మెట్లు దగ్గర ఒరే మాదిగులంజా కొడకల్లారా నా కొడకల్లారా అనేసి కేకే కృష్ణమూర్తి అనే అతను తిట్టడం అదేవిధంగా అది ఇన్స్టాగ్రామ్ కేకే మూర్తి అనే ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేసి అది చాలా దారుణానికి గురి అయ్యే విధంగా ఆ కులాన్ని కించపరిచే విధంగా అతను మాట్లాడడాన్ని అది మళ్ళీ యువకులందరూ అందరూ ఏం చేస్తున్నారు ఆ యొక్క యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఈ యొక్క ఏదైతే ఫేస్బుక్ ఉందో దీన్ని దీంట్లో అప్లోడ్ చేసి ఆ వ్యూస్ కోసం వాళ్ళు అమౌంట్ చేసుకోవడం కోసం పచ్చిగా లంజా కొడకల్లారా లేకపోతే మాలలంజా కొడకల్లారా వెళ్ళి రెల్లీ రా కొడకెళ్ళారా అని తీవ్రంగా వారు తిట్టించి అది అప్లోడ్ చేస్తున్నారు నేను గత పదో తారీఖున సీఏ గారి సమక్షంలో తణుకు టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా నేను రిపోర్ట్ ఇచ్చి ఉన్నాను దీని మీదే తక్షణమే పదో తారీఖున ఇచ్చాను రిపోర్ట్ ఇప్పటి వరకు ఎటువంటి రిప్లై రాలేదు మాకు కూడా ఎటువంటి ఫోన్ కూడా రాలా మేము ఒకటే చెప్తున్నాం ఇటువంటి యువకులను ఏదైతే అతను పెట్టి కులాల పేరిట అలాగే నాయకుల్ని తిట్టిస్తూ కులాలను తిట్టిస్తూ ఎవరైతే ఆ కుర్రవాళ్ళు యువకులు చేస్తున్నారో ఆ వాళ్ళ మీద అలాగే ఆ యొక్క అతని మీద వెంటనే తక్షణమే చర్య తీసుకుని వారిపై కేసు నమోదు చేసి వారిని ఎందుకంటే ఎందుకే అంటే ఇది ఒక ఒక ఫన్నీగా చేస్తూ ఉంటున్నారు అంటే కులాలు తిట్టడం కూడా ఫన్నీ అది కులాలను తిట్టడం కూడా ఒక ఫన్నీనా వాళ్ళు వ్యూస్ కోసం వారు డబ్బు చేసుకోవడం కులాలను ఎందుకు తిట్టించాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం తక్షణమే మేము ఇచ్చిన పదో తారీఖున రిపోర్ట్ ఇవ్వడం జరిగింది మాదిగలు ఎంజో కొడకెళ్ళారని తిట్టడం అలాగే అనేక కులాలు పెట్టి తిట్టడం జరుగుతుంది నేను ఒక ఎంఆర్పిస్ రాష్ట్ర నాయకుడిగా నేను రిపోర్ట్ ఇచ్చాను ఇప్పటివరకు ఎటువంటి సమాధానం లేదు తక్షణమే ఏ ఎవరైతే యువకులు అతను అతనిపై ఆడిస్తూ తిట్టిస్తూ ఉన్నారో కేకే కృష్ణమూర్తి అట్లాగే ఇంకా లింకప్పుడు ఇంకా చాలా ఇన్స్టాగ్రామ్స్ అకౌంట్స్ ఉన్నాయి దాంట్లో వారందరిపైన పోలీసు వారు దీన్ని వెంటనే వారిపై కేసు నమోదు చేసి చర్య తీసుకోవాల్సిన కోరుచున్నాం థ్యాంక్ యూ కఠిన చర్యలు పట్టణంలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులు వాళ్ళు చేసేటువంటి సేవ అంతా ఇంత కాదు కుటుంబ సభ్యులు కానీ లేదు బంధుమిత్రులు కూడా ఎవరో చేయలేనటువంటి సేవని ప్రజల కోసం ఇవాళ పనిచేస్తూ ఉన్నారు అలాంటి పారిశుధ్య కార్మికుల్ని ఇటీవల కేకే మూర్తి అనేటువంటి ఒక వ్యక్తి మీడియాలో సోషల్ మీడియాలో రీల్స్ కోసం పారిశుధ్య కార్మికుల్ని అనరాని మాటలు అంటూ వాళ్ళని కులం పేరుతో దూషించేటువంటి విధంగా మానసికంగా మనోభావాలను దెబ్బ తినే విధంగా ఇవాళ ట్రోల్స్ చేస్తున్నారు దీన్ని మేము సిఐటిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది సరైనటువంటి పద్ధతి కాదు కేకే మూర్తి ఇవాళ మనకు కనబడుతున్నాడు దాని వెనకాల వీడియో తీసేవాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు దీన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం వాళ్ళందరినీ కూడా పోలీసు వారి వెంటనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇక్కడ తణుకు పట్టణంలో ఇవాళ అనేక మతాలు కులాలు అని భిన్న సంస్కృతులు ఇక్కడ అందరూ కూడా ఉంటున్నారు అలాంటి సందర్భంలో ఇలాంటి విషయాలని ఇలాంటి వాటిని మనం మొదటే మొక్కలోనే పొందాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కులం పేరుతో లేదు వాళ్ళని వృత్తిని కానీ కించిపరిచేటువంటి పద్ధతి పేరుతో ఎవరైనా వ్యవహరిస్తే తప్పనిసరిగా సిఐటియు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది అలాగే ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన సోదరులందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వెంటనే పోలీసు వారు అలాగే ఉన్నత అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలి లేని పక్షంలో భవిష్యత్తులో ఈ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం కాబట్టి మన కార్మికులు యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా భవిష్యత్తులో ఈ సంఘటన ఆధారంగా తర్వాత ఎవరో కూడా చేయకుండా అలాంటి పరిణామాలని అధికారులు తీసుకోవాలని చర్యలు చేపట్టాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులకు అలాగే మీడియా మిత్రులకు మన ప్రజలకి మా ఒక నిలుపలసల అండి గత వారం రోజులుగా కేకమూర్తి గారు అన్న వ్యక్తిని మధ్యవర్తకు పెట్టి కొంతమంది దుష్ప్రసారాలు చేస్తూ పాకి వాళ్ళు పాకినా కొడుకులు అనే వాళ్ళు అసభ్యంగా మాట్లాడడం బూతులు తెట్టించడం అది ఒకటి మేము చేస్తున్న వృత్తి మేము చేస్తున్న పారిశుద్ధ్య పని అండి ఈ పారిశుద్ధ్య వృత్తిని కూడా కించపరచడం ఈ యొక్క పారిశుద్ధ్య పనిలోనే మీ మా రెల్లి కులస్తులే కదండి అనేక కులాలు ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ కూడా ఉన్నారు వీళ్ళందరూ మనోభావాలు కూడా చాలా తీవ్రంగా దెబ్బతింటున్నాయండి దీని గురించి తీవ్రంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలనికనే మేము తణుకు పట్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కావున ఈ యూట్యూబర్ ఎవరు ఉన్నారో ఈ కేకవ మూర్తి గారి మీద వారి మీద ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కేసు కింద కట్టి వారిని ఈ యొక్క దీన్ని పరిష్కరిస్తారని కోరుతూ మీ యొక్క ఈ నిరసన తెలియపరుస్తున్నాం